నమస్కారం. ఈరోజు మన విశ్లేషణకు స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈ మధ్య అరటి రైతులకు ఒక ఆర్థిక సహాయం అందింది. దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగింది, దాని వెనక సంగతులేంటి, ఒకసారి చూద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 670 మంది రైతులకు సహాయం చేశారు. మొత్తం 1,14,00,000 రూపాయలు. ఇది చాలా పెద్ద అమౌంట్ కదా?
అవును, నిజంగా ఇది చాలా పెద్ద మొత్తమే. ముఖ్యంగా ఒక పార్టీ తరపున ఇవ్వడమనేది ఆసక్తికరం. మనకున్న సమాచారం బట్టి ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు దీన్ని కన్ఫర్మ్ చేశారు. ఆయన ఏం చెప్పారంటే, ప్రభుత్వం వైపు నుండి అరటి రైతులకు టైంకి సహాయం అందలేదని. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో ఆ మధ్య రైతులను కలిసినప్పుడు ఒక హామీ ఇచ్చారట. ఆ హామీ ప్రకారమే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ డబ్బులు ఇస్తున్నామని అవినాష్ రెడ్డి గారు చెప్పారు. అంటే నష్టపోయిన ప్రతి హెక్టార్కు లెక్కకట్టారు. ఒక హెక్టార్ అంటే మనకి సుమారు 2.5 ఎకరాలు కదా?
అవును అవును.
అలా ప్రతి హెక్టార్కు 20,000 రూపాయల చొప్పున అనమాట.
అంటే ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదనే విమర్శ కూడా దీని వెనక ఉంది.
ఖచ్చితంగా. ఆ విమర్శ కూడా చాలా బలంగానే వినిపించారు.
మరి ఈ సహాయం ఎలా పంపిణీ చేస్తున్నారు? 670 మంది అంటే చాలా మందే ఉన్నారు.
ముందుగా ఈ 670 మంది రైతుల పేర్లతో డీడీలు అంటే డిమాండ్ డ్రాఫ్ట్లు రెడీ చేశారట.
ఓకే, డీడీలు రెడీ అయ్యాయి.
అయితే ఇవి వెంటనే ఇచ్చేయడం లేదు. ఒక వారం రోజుల్లో ఆయా గ్రామాల పార్టీ నాయకుల్ని, ఇంకా నష్టపోయిన రైతుల్ని కూడా వాళ్ళ ఆఫీస్కి పిలిపిస్తారట. అక్కడ వాళ్ళ వివరాలు, అంటే వాళ్ళు నిజంగా నష్టపోయారా, ఎంత నష్టపోయారు లాంటివి వెరిఫై చేస్తారట. ఆ ధృవీకరణ అంతా అయ్యాకే ఈ డీడీలు ఇస్తారని చెప్పారు.
అంటే ఒక పద్ధతి ప్రకారం అర్హులకే అందేలా చూస్తున్నారన్నమాట ఇది.
ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి దీని వెనుక ఉద్దేశ్యం కేవలం ఆ టైంకి సహాయం చేయడమేనా, లేక ఇంకేమైనా ఉందా?
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే అవినాష్ రెడ్డి గారి మాటల్లోనే ఉంది సమాధానం. ఈ 1,14,00,000 సహాయం ఇవ్వడం ద్వారా ప్రభుత్వంలో కొంచెం కదలిక వస్తుందని ఆశిస్తున్నారట.
ప్రభుత్వంలో కదలికనా? అంటే?
అంటే ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని రైతులను ఆదుకోవాలి అనేది వాళ్ళ డిమాండ్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సహాయం చేయడం వల్ల ప్రభుత్వం మీద ఒక రకమైన ప్రెషర్ వస్తుందని, ఆ ప్రెషర్తో అయినా ప్రభుత్వ యంత్రాంగం కదులుతుందని రైతులు కూడా ఆశిస్తున్నారని ఆయన చెప్పారు. కేవలం ఆర్థిక సహాయమే కాదు, ఒక విధంగా ప్రభుత్వానికి ఒక రిమైండర్ లాంటిది కూడా.
అవునవును, సరిగ్గా అదే.
సరే, అయితే ఈరోజు మనం చర్చించుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఒక్కసారి గుర్తు చేసుకుందామా?
ఖచ్చితంగా. వైఎస్ఆర్ కడప జిల్లాలో అరటి రైతులు నష్టపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున 670 మందికి హెక్టార్కి 20,000 చొప్పున మొత్తం 1,14,00,000 రూపాయల సహాయం ప్రకటించారు.
ప్రభుత్వం నుంచి సహాయం రాలేదనే విమర్శల మధ్య ఇది జరిగింది.
అవును. ఇంకా ఈ డబ్బులు డీడీల రూపంలో ఇస్తారు. లబ్ధిదారుల వివరాలు వెరిఫై చేశాకే పంపిణీ చేస్తారు. దీనివల్ల ప్రభుత్వంలో కూడా ఏదో ఒక స్పందన వస్తుందని పార్టీ నేతలు ఆశిస్తున్నారు.
ఇది చూస్తుంటే వ్యవసాయ సంక్షోభం వచ్చినప్పుడు రాజకీయ పార్టీలు ఎలా స్పందిస్తాయి, ఎలా జోక్యం చేసుకుంటే అనడానికి ఇదొక ఉదాహరణ. రైతులకు ఆ టైంకి కొంత రిలీఫ్ అయితే వస్తుంది.
పార్టీల తరపున ఇచ్చే తక్షణ సహాయాలు లాంగ్ టర్మ్లో ప్రభుత్వాల పనితీరు మీద, వాళ్ల బాధ్యతల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి?
అవును, అది ముఖ్యమైన ప్రశ్న.
ఇవి నిజంగా ప్రభుత్వంలో చలనం తెస్తాయా, లేక ప్రభుత్వాలు తమ పని తాము చెయ్యకుండా ఇలాంటి వాటిపై ఆధారపడేలా చేస్తాయా? ఇది ఆలోచించాల్సిన విషయమే.